సంఘస్థులందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి యొక్క స్తుతి ఆరాధనకి సమయాన్ని ఇచ్చిన కమిటీ వారు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. 150వ కీర్తనలో అంటూ ఉన్నాడు, యెహోవాను స్తుతించుడి, ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఎక్కడండి? ఆయన పరిశుద్ధ ఆలయమునందు దేవుణ్ణి స్తుతించుడి. ఆయన బలము ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయన్ను స్తుతించుడి. ఆయన పరాక్రమ కార్యమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన మహాప్రభావమును బట్టి ఆయనను స్తుతించుడి. బూరధ్వనితో ఆయన్ని స్తుతించుడి. స్వరమండలతో సితారతోనూ ఆయనను స్తుతించుడి. తంబురతోనూ నాట్యముతోనూ ఆయన్ను స్తుతించుడి. తంతి వాయిద్యములతోనూ పిల్లన గ్రోతోనూ ఆయన్ను స్తుతించుడి. మ్రోగు తాళములతో ఆయన్ను గంభీర ధ్వని గల తాళములతో, గంభీర ధ్వని గల తాళములతో ఆయన్ని స్తుతించాడు. ఈ మాట మనం అందరం జ్ఞాపించుకోవాలని, గంభీర ధ్వని గల తాళములతో ఆయన్ను స్తుతించుడి. సకల ప్రాణులు యెహోవాను స్తుతింతురుగాక, యెహోవాను స్తుతించుడి. కాబట్టి మనం ఎందుకని దేవుని స్తుతించాలంటే ఆయన పరాక్రమ కార్యములు బట్టి ఆయన్ని, ఆయన ప్రభావాన్ని బట్టి ఆయన్ని స్తుతించాలి. ఎలా స్తుతించాలి అంటే మరి స్వరమండలముతోను, తంబురతోను, తంతి వాయిద్యములతోను, గంభీర ధ్వనిగలతోను మనమందరం కూడా దేవుణ్ణి స్తుతించాలి. మనందరం కూడా మరి దేవుడు మన పట్ల చేసిన మేలును బట్టి, కార్యాలు బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి, అద్భుత కార్యాలు బట్టి మనమందరం కూడా దేవుని స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ కూడా దేవుని స్తుతులు చెల్లిద్దాం. ఆయనకి మనం ఇచ్చేది ఇది ఒకటే, మనం ఏమి ఇవ్వలేము. మనమందరం హృదయపూర్వకంగాను, ఆత్మతోను, సత్యముతోను, మనస్సు పూర్తిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. మన పట్ల ఎన్నెన్నో మేలు చేస్తున్నాడు, ఎన్నెన్నో అద్భుత కార్యాలు చేస్తున్నారు, ఆశ్చర్య కార్యాలు చేస్తూ ఉన్నారు. మరి ఇన్ని అన్ని కాదు, ప్రతి కార్యం మన పట్ల నెరవేరుస్తున్న దాన్ని బట్టి మనమందరం కూడా మరి దేవుని కృతజ్ఞత కలిగి ఉండాలి, దేవునికి స్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, మహోన్నతుడానికి స్తోత్రం. హల్లెలూయా. ఘనుడానికి స్తోత్రాలు తండ్రి, అద్వితీయుడానికి స్తోత్రాలు, అతి సుందరుడానికి స్తోత్రాలు, 10,000లో అతి కాంక్షణీయుడానికి స్తోత్రాలు ప్రభా. వందనాలు నాయనా.
ఆయన అనేకమైన అద్భుత కార్యాలు చేసిన దేవా, ఆశ్చర్య కార్యాలు చేసిన దేవా, నీకు స్తోత్రం తండ్రి. హల్లెలూయా. మా పట్ల చేస్తున్న మేలును బట్టి నీకు స్తోత్రాలు నాయన. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అందరూ కూడా ఒక్క నిమిషం అమ్మ, ఒక్క నిమిషం అందరూ హృదయపూర్వక దేవుని స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మహోన్నతుడు నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు ప్రభా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎన్నెన్నో అద్భుతాలు చేసి మమ్మల్ని రక్షించిన దేవానికి స్తోత్రాలు, స్తోత్రాలు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆరోగ్యాన్ని ఇచ్చిన ఆయన ప్రభు కాపాడుతున్నదాన్ని బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అపాయాల్లో కాపాడుతున్నదాన్ని బట్టి నీకు స్తోత్రాలు తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి. అమ్మ ఒక్క నిమిషం అమ్మ, దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయం మళ్ళీ మనకు వస్తుందో రాదో తెలియదు. అందరూ కూడా దేవునికి స్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు ప్రభా, నీకు వందనాలు నాయన, స్తోత్రాలు తండ్రి. అందరికి వచ్చిన పాట అందరూ కలిసి పాడదాం. యేసయ్య నా యేసయ్య అనే పాట మనం అందరూ కలిసి పాడదాం. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అందరు చప్పట్లు కొడుతుంది. హల్లెలూయా, స్తోత్రం తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. బ్రతికి ఉన్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప, బ్రతికి ఉన్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు.
ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు. పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నా జీవిత నావ సాగుతుండగా, తుఫానులు వరదలు విసిరి కొట్టగా, కదలలేక నా కథ ముగించబోగా, నువ్వు పద అంటూ నన్ను నడిపించావు యేసయ్యని మనమందరం కలిసి పెదవులు తెరిచి హృదయపూర్వకంగా దేవుని స్తుతించి ఆరాధిద్దాం. నా జీవిత నావ సాగుతుండగా, తుఫానులు వరదలు విసిరి కొట్టగా, కదలలేక నా కథ ముగించబోగా, నువ్వు పద అంటూ నన్ను నడిపినావు. నా జీవిత నావ సాగుతుండగా, తుఫానులు వరదలు విసిరి కొట్టగా, కదలలేక నా కథ ముగించబోగా, నువ్వు పద అంటూ నన్ను నడిపినావు. సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేదా, నీ పాదాల చెంతనే వాలిపోయేదా. సదా నిన్ను సేవిస్తూ సాగిపోయేదా, నీ పాదాల చెంతనే వాలిపోయేదా. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. నా జీవితమంతా ప్రయాసలు పడగా, శోధనలో సముద్రంలో మునిగిపోగా, నా ఆశల తీరం అడుగంటిపోగా, ఆప్యాయత చూపి ఆదరించావని మనమందరం కలిసి మరి హృదయపూర్వకంగా ఆత్మతో సత్యముతో దేవుని స్తుతించి ఆరాధిద్దాం. నా జీవితమంతా ప్రయాసలు పడగా, శోధనల సంద్రములు మునిగిపోగా, నా ఆశల తీరం అడుగంటిపోగా, ఆప్యాయత చూపి ఆదరించినావు. నా జీవితమంతా ప్రయాసలు పడగా, శోధనల సంద్రములో మునిగిపోగా, నా ఆశల తీరం అడుగంటిపోగా, ఆప్యాయత చూపి ఆదరించినావు. నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది, నీ కృప లేనిచో నేను బ్రతుకలేనయ్యా. నీ కృపతోనే నా బ్రతుకు ధన్యమైనది, నీ కృప లేనిచో నేను బ్రతుకలేనయ్యా. యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. బ్రతికి ఉన్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప, బ్రతికి ఉన్నానంటే నీ కృప, జీవిస్తున్నానంటే నీ కృప. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. ఏ యోగ్యత నాలో లేదు, ఎంత భాగ్యమునిచ్చావు, పరిశుద్ధత నాలో లేదు, నీ ప్రేమను చూపావు. యేసయ్యా, నా యేసయ్యా, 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 యేసయ్యా, నా యేసయ్యా. అవును ప్రభువా, ఏ యోగ్యతను మాలో లేదు నాయన, పరిశుద్ధత మాలో లేదు నాయన ప్రభా. అయినప్పటికీ తండ్రి నాయన ప్రభా, నీ కృప చేత, నీ జాలి చేత, నీ ప్రేమ చేత మమ్మల్ని కాపాడుతున్న దాన్ని బట్టి నీకు వేలాది స్తోత్రాలు ప్రభా. ఏమిచ్చినా నీ రుణాన్ని తీర్చలేం ప్రభా, నీకు స్తోత్రాలు. ఏ యోగ్యత మాలో లేదు నాయన ప్రభా, నీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు. అయినప్పటికీ తండ్రి నీ కృప చేత మమ్మల్ని కాపాడుతున్నావు తండ్రి. నీ కృప చేత నాయన ఎంతెంతో ఇబ్బందుల నుండి కాపాడుతున్నావు, ఎన్నెన్నో బాధల నుండి నాయన కాపాడుతున్నావు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ ఉన్నావు ప్రభు, నీకు వందనాలు.
ఆయన ప్రభా, ఎందుకు నాయన ఇంతగా మమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నావు తండ్రి? ఘోర పాపాత్ములమైన మమ్మల్ని తండ్రి నాయన ప్రభా, నువ్వు చూపుతున్న ప్రేమను బట్టి నీకు స్తోత్రాలు ఆయన, వందనాలు నాయన, స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రాలు, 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 స్తోత్రాలు తండ్రి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము బాప నలిగి వేలాడితివి. నా పాపము బాప నరరూపివైనావు, నా శాపము పాప నలిగి వేలాడితివి. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. నాకు చాలిన దేవుడవు నీవే, నా స్థానములో నీవే. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. ఎందుకో నన్నింతగా నీవు ప్రేమించితివో దేవా, అందుకో నా దీన స్తుతి పాత్ర. హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా, హల్లెలూయా యేసయ్యా. హల్లెలూయా. స్తోత్రం తండ్రి. నేను పొందవలసిన గాయాలన్నీ నీ పొందావు ప్రభా. నా స్థానంలో నువ్వు ఉన్నావు ప్రభా. నాయన ఎందుకు నాయన ఇంత ఘోర పాపం నాయన ఇంతగా ప్రేమిస్తున్న దాన్ని బట్టి నీకు స్తోత్రాలు నాయన ప్రభా. ఏ యోగ్యత మాలో లేదు నాయన, ఏ పరిశుద్ధత మాలో లేదు ప్రభా. అయినప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చేత, జాలి చేత మమ్మల్ని అందరినీ కరుణించి రక్షిస్తూ ఉన్నావు తండ్రి. నీకు స్తోత్రాలు నాయన, స్తోత్రాలు తండ్రి. అందరూ కూడా కృతజ్ఞత కలిగి జీవించడానికి నీ కృప చూపు ప్రభా. మీరు చేసిన మేలు బట్టి, మీరు చేసిన కృపను బట్టి, మీరు చేసిన జాలిని బట్టి నాయన మేమందరము కూడా నీ కృతజ్ఞత కలిగి, నీకు విధేయత కలిగి ప్రభా జీవించే జీవితాలు మాకు అనుగ్రహించండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. నాయన నీ కృప చూపుందాన్ని బట్టి నీకు స్తోత్రాలు. ఇంతవరకు నాయన ప్రభా ఆరాధనలో మమ్మల్ని అందరినీ కూడా నాయన ప్రభా ఆత్మతో సత్యంతో ఆరాధించుకునే కృపను ఇచ్చిన కృపను బట్టి నీకు స్తోత్రాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను నాయన. నీకు వందనాలు ప్రభా. ఇదిగో నీ వాక్యం ద్వారా మేము హెచ్చరింపబడటానికి తండ్రి నీ బిడ్డను నువ్వు ఏర్పరచుకున్నావు ప్రభా, నీకు స్తోత్రాలు. ఆ బిడ్డ ద్వారా తండ్రి నాయన ప్రభా నీ పరిశుద్ధాత్మను ఆయన నోటించి తండ్రి నాయన ప్రభా మాకు అవసరమైన మాటలు మాకు వినిపింపచేయండి ప్రభా. నీకు స్తోత్రాలు తండ్రి. ఆ బిడ్డను మరుగుపరచండి ప్రభా, మీరు మాట్లాడండి. ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరికి నాయన వినగల చెవి, గ్రహించగల మనసు దయచేయండి నాయన. ఈ చిన్న ఆరాధన ప్రభా నీకు సమర్పిస్తూ యేసునామములో స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరూ.